Nellore జిల్లా ఉదయగిరి ప్రగతి జూనియర్ కాలేజ్ కరెస్పాండెంట్ సయ్యద్ ఖాజా మొయినుద్దీన్ ఆధ్వర్యంలో భాస్కర్ అధ్యక్షతన కాలేజీ ఫేర్వెల్ పార్టీ కార్యక్రమం స్థానిక శోభా కాంప్లెక్స్ లో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులు డాన్స్ స్టెప్పులతో స్టేజ్ దద్దరిల్లింది. విద్యలో వక్త పోటీలలో ప్రతిభ కనపరిచిన విద్యార్థులకు జన విజ్ఞాన వేదిక ఆధ్వర్యంలో విద్యార్థులకు బహుమతులు అందజేశారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ అధిక ఫీజులు ఆశించకుండా క్రమశిక్షణతో పాటు మంచి విద్యను అందిస్తున్నది ప్రగతి జూనియర్ కాలేజ్ అని కొనియాడారు.
సార్ కానీ మేమందరం కలిసి పనిచేస్తున్నాము. ఈ పాఠశాల చిన్నపిల్లలకి ఏ విధంగా అయితే పట్టించుకుంటుందో అలా పట్టించుకుంటుంది ఈ మన ప్రగతి జూనియర్ కాలేజ్ అనేది. పిల్లలకు సొంత పిల్లలుగా భావించి దగ్గర తీసి వాళ్ళ యొక్క మొత్తం సమస్యలను దగ్గర నుంచి పరిశీలించి ప్రతి దాన్ని కూడా సాల్వ్ చేయడానికి ప్రయత్నం చేస్తుంది. ముఖ్యంగా ఒక మీకు విషయం చెప్తాను. ఈ పాఠశాల స్థాపించినప్పుడు ఇంజమూరులో రెండు కాలేజీలు పెట్టారు. వివేకానంద అని, ఇంకొకటి పేరు గుర్తులేదు, నేతాజీ అని. ఆ కాలేజీలు ఈరోజు ఫీజు 50,000 తీసుకుంటున్నారు. వీళ్ళు నిజంగా అమాయకులు, వీళ్ళకి సంపాదించడం తెలియదు. అప్పుడు 10,000, ఇప్పుడు 10,000, చిన్నప్పటి నుంచి అదే రేటు. అన్ని కాలేజీల్లో 50,000. ఇంత తక్కువ ధరకి మీకు ఎక్కడ కూడా ఎడ్యుకేషన్ అనేది లభించదు, మీకు తెలియదు. ఒక ప్రైవేట్ స్కూల్లో 10వ తరగతి చదివిన వాళ్ళకి తెలుస్తుంది, 30 నుంచి 50,000 తీసుకుంటున్నారు. ఎంత ఇచ్చినా వాళ్ళు మీ ఫీజు ఇంత అని ఎవరికి చెప్పరు. ఎంత ఇచ్చినా తీసుకుని మీకు అలా అని చెప్పి ఏదో గమ్మ కూర్చోబెట్టారు. అందరూ లెక్చరర్స్ నియమిస్తారు, అన్నీ కూడా మీ దగ్గర ఉండి చూసుకుంటున్నారు. ఒక విషయము, ఈ వయసులో తప్పుదారి పట్టకుండా మంచి నిర్ణయం తీసుకుని ముందుకు వెళ్తే, ముఖ్యంగా సెకండ్ ఇయర్ వాళ్ళు తర్వాత ఇంటర్ అయిపోయిన తర్వాత ఏం చేయాలనేది నిర్ణయించుకుని ముందుకు వెళ్ళినట్టయితే మీ జీవితం చాలా బాగుంటుంది.
ఒక స్టేజ్ ఫియర్ అనేది పోగొట్టడానికి మేము కాంపిటేట్ చేస్తామంటే ముందుకు వచ్చి ప్రజెంట్ చేశాము. ఇప్పుడు మనకి స్టూడెంట్స్ అనే వాళ్ళకి ఒక రెండు మెయిన్ ఇంపార్టెంట్ ఉంటాయి. మనం ఎంత చదివినా దాన్ని ప్రజెంటేషన్లో చూపించలేకపోతే మనం చదివింది మన మైండ్లో ఉండే నాలెడ్జ్ అంతా వేస్ట్ అయిపోతుంది. సో మన మైండ్లో ఎంత ఉంటే 100% మనము ప్రజెంట్ చేయగలగాలి. మేము కూడా ఇక్కడికి వచ్చే ముందు ఏదేదో అనుకోని వస్తాం, ఏదేదో మాట్లాడాలి, ఏమో చేయాలని. ఇక్కడికి వచ్చేసరికి ఏం గుర్తుండవు. సో ఆ స్టేజ్ నుంచి మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. ఈ ఎడ్యుకేషన్ అయిపించుకొని మీరు బయటకు వెళ్ళడానికి కమ్యూనికేషన్ స్కిల్స్, స్టేజ్ ఫియర్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం టెక్నికల్ ఎంత స్ట్రాంగ్ ఉన్నా మనం ప్రజెంట్ చేయలేకపోతే వెనకబడిపోతాం. సో దాని మీద కూడా ఒక స్పెషల్గా మీరు ఇంట్రెస్ట్ తీసుకొని కమ్యూనికేషన్ ప్లస్ స్టేజ్ ఫియర్ అనేది అవాయిడ్ చేసుకుంటూ కమ్యూనికేషన్ ఇంప్రూవ్ చేసుకుంటూ మన ప్రజెంటేషన్ స్కిల్స్ని డెవలప్ చేసుకోవాలి. Thank you.
Junior కళాశాల అనేటువంటి దాన్ని స్థాపించడం జరిగింది. ఆలతూరు రామిరెడ్డి గారు దాన్ని స్పాన్సర్ చేసి ఇక్కడ పెట్టడం జరిగింది. ఆ కళాశాల పెట్టిన తర్వాత ఎంతో మంది పేద విద్యార్థిని విద్యార్థులు ఆ కళాశాలలో చదువుకొని చాలా ఉన్నత స్థాయికి ఎదిగారు. ఆ కళాశాల తర్వాత ఉదయగిరి పట్టణంలో మైనుద్దీన్ గారి సారథ్యంలో ప్రగతి జూనియర్ కళాశాల అనేటువంటి దాన్ని స్థాపించి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి పేద విద్యార్థిని విద్యార్థులకు ఫీజులు డిమాండ్ చేయకుండా వాళ్లకు మంచి విద్యను అందించాలనేటువంటి ఒక మంచి సంకల్పంతో ఈ కళాశాలను ప్రారంభించడం జరిగింది మన మిత్రుడు మైనుద్దీన్ గారు. ఈయన డబ్బులు సంపాదించాలని లాభాపేక్షతో ఈ కాలేజీను ప్రారంభించలే. ఇక్కడ ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు మంచి విద్యను అందించాలి, వాళ్లకు ఉన్నత స్థానాన్ని తీసుకుపోవాలనేటువంటి మంచి ఉద్దేశంతో ఈ కళాశాలను స్థాపించి దిగ్విజయంగా అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ కళాశాలను అదేవిధంగా నడుపుతా ఉన్నారు. వారికి నా ప్రత్యేకమైనటువంటి అభినందనలు.